Praise the Lord. Today's word. First I will tell in Telugu, then I will also tell in English. ఈరోజు వాక్యము నవంబర్ నెల పదహైదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఆరు మరియు ఏడు వచనాలు. అప్పుడు రిబ్కా తన కుమారుడు యాకోబును చూచి, ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన ఏశావుతో మృతి బొందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచుమని చెప్పగా వింటిని. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనకందరికీ బాగా తెలిసినట్లుగా రిబ్కా యాకోబును ప్రేమించింది. మరి ఇస్సాకు ఏశావును ప్రేమించారు. కాబట్టి అక్కడ వాళ్ళందరి మధ్యన మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి. ఇక్కడ తల్లిదండ్రులు ఒక్కొక్కరు ఒకరిని ఒక్కొక్కరిని ప్రేమించడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ మనము ఇక్కడ చూస్తున్నాం. ఈ రోజుల్లో కూడా మనం చాలా కుటుంబాల్లో గమనిస్తాం. కొన్ని కుటుంబాల్లో తండ్రి ఒక బిడ్డను ప్రేమిస్తే తల్లి మరో బిడ్డను ప్రేమించడం సిగ్గుచేటు మనం గమనిస్తాము. ఇద్దరికీ తల్లిదండ్రులై ఉండి ఒక్కరిని ఎలా ప్రేమిస్తారు చెప్పండి? ఇద్దరు మీ పిల్లలే కదా. ఒకరి పక్కన మీరు సైడ్ చేసి ఒకరి పక్కన పక్షపాతం చూపిస్తే అవతలి వైపు పిల్లలు ఏ విధంగా ఫీల్ అవుతారు, ఎంత బాధపడతారు, అది ఆలోచిస్తున్నారా? మధ్యలో పిల్లలు చాలా బాధపడతారు. జీన్స్ అనేవి ఉంటాయి కదా, జన్యువులు. ఈ జన్యువులు పిల్లల ప్రవర్తనపై ప్రధాన ఆధిపత్యం చెలాయించడంతో కొందరు తమ తండ్రిలా మరియు కొందరు తల్లిలా ప్రవర్తిస్తారు. చాలా మటుకు మన బుద్ధులు తల్లిలాగానో తండ్రిలాగానో వస్తుంటాయి. ఇక్కడ ఏమవుతుందంటే తల్లిదండ్రులు అంటే భార్యాభర్తలు వాళ్ళల్లో వాళ్ళు పోట్లాడుకుంటారు. వాళ్ళిద్దరి మధ్యన అవగాహన అంటే అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల వాళ్ళు తమ జీవిత భాగస్వామి స్వభావం ఉన్న బిడ్డను ద్వేషిస్తారు. తల్లి తండ్రి బుద్ధులున్న బిడ్డను ద్వేషిస్తుంది, ఎందుకంటే తల్లి తండ్రి పోట్లాడుకుంటున్నారు. తండ్రి తల్లి బుద్ధులున్న బిడ్డను ద్వేషిస్తున్నాడు. ఇది కొన్ని కుటుంబాల్లో, ముఖ్యంగా క్రైస్తవ కుటుంబాల్లో జరగడం అసహ్యకరం. క్రైస్తవ తల్లిదండ్రులారా, జాగ్రత్తగా ఉండండి, పక్షపాతం చూపవద్దు, అందరినీ సమానంగా ప్రేమించండి. ప్రేమించకపోతే మీ పిల్లల భవిష్యత్తు చాలా దెబ్బతింటుంది. ఇది వారి భవిష్యత్తును చాలా ప్రభావితం చేస్తుంది. దేవుని సన్నిధిలో ఇద్దరు పిల్లలను సమానంగా, ముగ్గురు పిల్లలను సమానంగా, లేదా ఉన్నంత మంది పిల్లలను సమానంగా ప్రేమించడం నేర్చుకోండి. మీ కుటుంబాన్ని చూసి ఇరుగు పొరుగు వారు యేసుప్రభువుని ఎరగని వారు, ఇంకా అనేకులు నామకావాస్త క్రైస్తవులు అందరూ మీలాగా ఉండాలని కోరుకునే ఒక ఆదర్శవంతమైన క్రైస్తవ కుటుంబంగా జీవించడానికి నేర్చుకోండి. మీలో మీరు పోట్లాడుకోవద్దు, మీ పిల్లలపై పక్షపాతం చూపించవద్దు. ప్రతి ఒక్కరూ అనుసరించాలనుకునే ఒక ఉత్తమ ఆదర్శవంతమైన కుటుంబంగా ఉండడానికి ప్రయత్నించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, fifteenth November two thousand twenty-four. Genesis chapter twenty-seven verses six and seven. And Rebekah spake unto Jacob her son, saying, Behold, I heard thy father speak unto Esau thy brother, saying, Bring me venison and make me savory meat, that I may eat and bless thee before the Lord before my death. Dear beloved brothers and sisters in Christ, we all know very well Rebekah loved Jacob and Isaac loved Esau. Now, that brought so many problems in the family. Not only those days, these days also we see in so many families, father loves one child and mother loves one child. This is really shameful. It's a shame in some families that father loves one child and mother loves another child. In between, the children suffer a lot. They suffer because genes are working in the children. They get the qualities of either mother or father. As the genes dominate the main character of children, some behave like their dad and some like mom. Because husband and wife don't have understanding, they start hating the child who has their spouse nature. If the child behaves like father, mother hates the child because he is behaving like his father. If the child behaves like mother, father hates the child because he already has fightings with his wife. Be careful. Especially I'm talking to Christian parents. Christian parents, be careful. Don't show partiality. Love all equally. If you don't love them equally, that will have a lot of effect in their future. It will affect the future a lot. Be careful. And when people see you, be a good family, a Christian family, where everybody, that people who are nominal Christians, who are not knowing Christ, let them see you and let them follow you. Be like a role model family. Try to be a best role model family whom everyone wants to follow. God bless you.